ఒక అడవిలో ఒక పొడవాటి చెట్టు మీద రెండు పావురాలు ఉండేవి. వాటిలో ఒక దాని పేరు రామ, రెండో దాని పేరు భీమ. రామ చాలా మంచిది, దయగలది. దానికి ఏదైనా ఆహారం దొరికితే వెంటనే భీమాకు కూడా ఇచ్చేది. కానీ భీమ మాత్రం చాలా స్వార్థపరుడు. రామ ఏదైనా ఇచ్చినది తీసుకునేదే కానీ తాను ఏదైనా సంపాదిస్తే మాత్రం రామతో పంచుకునేది కాదు. ఒకరోజు అడవిలో విపరీతంగా వర్షం కురిసింది. రెండు పావురాలు కూడా ఆహారం కోసం వెళ్ళలేకపోయాయి. ఆకలితో అల్లాడిపోతూ ఉండగా ఒక రైతు పొలం దగ్గర కొన్ని ధాన్యపు గింజలు కనిపించాయి. రామ వెంటనే వెళ్ళి ఆ గింజలను తీసుకొని వచ్చి భీమాకు సగం ఇచ్చింది. రామ దయకు భీమకి చాలా సంతోషం వేసింది. కానీ తాను స్వార్థపరుడు కావడంతో రామకి ఏమీ ఇవ్వకుండా మొత్తం గింజలను తినేశాడు. మళ్ళీ ఒకరోజు ఆకలితో ఉన్నప్పుడు భీమకు ఒక పురుగు దొరికింది. అది చూసి రామ, మిత్రమా, చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు కూడా కొంచెం ఇవ్వు అని అడిగింది. కానీ భీమ మాత్రం నేను ఎప్పుడు నీకు ఏమీ ఇవ్వను, నువ్వు నాకు ఇచ్చినప్పుడు నేను ఎప్పుడు తీసుకోలేదు అని అబద్ధం చెప్పింది. అప్పుడు రామ భీమ అబద్ధాన్ని కనిపెట్టలేదు. కానీ దాని మాటల్లో నిజం లేదని అర్థం చేసుకొని చాలా బాధపడింది. కానీ రామ తన మంచి గుణాన్ని మాత్రం మార్చుకోలేదు. ఒకరోజు రామకు కొన్ని గింజలు దొరికాయి. వాటిని తీసుకొచ్చి భీమాతో పంచుకుంది. అప్పుడు భీమాకు తన తప్పు అర్థమై చాలా సిగ్గుపడింది. నన్ను క్షమించు రామా, నువ్వు నాకు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉన్నావు. కానీ నేను మాత్రం నీతో స్వార్థంగానే ప్రవర్తించాను. ఈ రోజు నుండి నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. ఆ రోజు నుండి భీమా కూడా మంచి పావురంగా మారింది. అవి రెండు కలిసి జీవిస్తూ సంతోషంగా ఉన్నాయి. నీతి: మంచిని చేస్తే మంచి జరుగుతుంది. మనం ఇతరులకు సహాయం చేస్తే మనకు కూడా సహాయం లభిస్తుంది. స్వార్థం మంచిది కాదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.